నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడును, అయినను నీ ఉపదేశములను నేను మరువను అని అంటున్నాడు. చూడండి, దావీదు భక్తుడయుండి రాజు అయ్యుండి కూడాను అల్పుడుగా తీర్చబడుతున్నాడు. అలాగే నిరాకరింపబడిన వాడుగా ఉన్నాను అంటున్నాడు. అయినా మటుకు ప్రభువా, నీ వాక్యములను నీ ఉపదేశములను నేను మరువను అంటున్నాడు. సమాజములో ఎవరైనా నిన్ను వెలివేశారా అండి? ఎవరైనా నిన్ను అల్పుడుగా ఎంచారా? ఎవరైనా నిన్ను పనికి మాలిన వాళ్ళు అని అంటున్నారా? ఎవరైనా నిన్ను దౌర్భాగ్యులు అంటున్నారా? నువ్వు దేవునికి యోగ్యత లేని వాడువి, యోగ్యత లేని దానివి అని అంటున్నాడు. అయినా మటుకు నువ్వు బాధపడాల్సిన అవసరంలే, నువ్వు దిగులు పడాల్సిన అవసరంలే, నువ్వు చింతపడాల్సిన అవసరంలే. అవమానానికి దేవుడు మంచి ఘనతని, మంచి సంతోషాన్ని దేవుడు సమకూరుస్తాడు. ఎందుకనంటే నీ హృదయంలో దేవుని వాక్యాన్ని నువ్వు మరువక దావీదు వలె నువ్వు స్థిరపడిన వాడుగా, స్థిరపడిన దానుగా, స్థిరపడిన కుటుంబంగా దేవుని సన్నిధిలో ఉన్నావు కదండి. మరి అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాను అంటున్నాడు. దావీదు భక్తుడు చాలా దీనస్థితిలో దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించిన వాడుగా, వాక్యమును వినినవాడుగా, దేవుని స్తుతించిన వాడుగా, ఆరాధించిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు మరి దావీదుని నా హృదయానుసారుడైన దావీదు అనని రాజు సింహాసనం ఎదుట మరి సింహాసనం మీద కూర్చుండి పెట్టాడు కదా. ఈ రోజు కూడా దేవుడు నువ్వు సమాజంలో నిరాకరింపబడిన వాడు అయినప్పుడు కూడా, మరి నిన్ను వెలివేసినప్పుడు కూడా, నువ్వు నిన్ను అల్పుడుగా ఎంచినా కూడా నీ ఏమి పర్వాలేదు, దిగులు పడబల్లే, చింతపడబల్లే, బాధపడబల్లే, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టగలిగిన సమర్థుడైన నా దేవుడు నా పక్షానున్నాడని నమ్మకంతో విశ్వాసంతో నువ్వు నిలిచినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించేదానికి, సమాజానికి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టేదానికి దేవుడు నీ పక్షానున్నాడు. దేవుడు సహాయం చేస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచి ఆశీర్వదింపబడిన కుటుంబంగా నువ్వు ఉండి బలపడి ముందుకు కొనసాగండి. దేవుడు నీ పక్షం నుండి సహాయం.